కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలకు వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని దళిత యువరత్న అవార్డు గ్రహీత ఎనగండ్ల మాజీ ఉప సర్పంచ్ ఊచనగారి బాబు అన్నారు. రంగంపేట గ్రామంలో ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు పుర్రె ప్రభాకర్తో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడినప్పటి నుండి గత నలభై సంవత్సరాల నుండి నేటి వరకు ఎనగండ్ల గ్రామంలో సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించకపోవడం బాధాకరమని, గతంలో కలెక్టర్, డిపిఓ, ఎంపీడీఓలను కలిసి వినతి పత్రాలు అందజేశామని, నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డిని కలిసి బుధవారం వినతి పత్రం అందజేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రవి, మానయ్య, కుమార్, స్వామి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ స్వరాజ్యం దాంట్లో జడ్పీటీసీ, ఎంపీపీ, గ్రామ స్వరాజ్యం దాంట్లో కూడా సర్పంచి పదవుల దాంట్లోకి వస్తే నలభై ఒక్క సంవత్సరాలలో కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామంలో ఇంతవరకు కూడా మరి ఎస్సీ సర్పంచ్, ఎస్సీ ఎంపీటీసీ అనేది ఇంతవరకు కూడా లేదు. కాబట్టి తక్షణమే జనాభా ప్రాతిపద్యము పట్ల మరి అధికారులు స్పందిస్తూ, ప్లస్ ఇంతవరకు కూడా నలభై ఒక్క సంవత్సరాల నుంచి రిజర్వేషన్లు వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశంలో మరి రిజర్వేషన్ల పరంగా కూడా జనాభా మరి ఎక్కువ ఉంటుంది, మరి ఎస్సీల జనాభా ఎనగండ్లలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి తక్షణమే దాన్ని ఖచ్చితంగా మరి పరిశీలన చేసి మరి ఎస్సీలకు ఎంపీటీసీ సర్పంచ్ బాధ్యత ఖచ్చితంగా నిర్వహించాలి. మరి లాస్ట్ ఇయర్ కూడా మేము అదే ఎస్సీ సర్పంచ్, ఎస్సీ ఎంపీటీసీ వస్తుంది అనే దాని మీద కూడా చూసినాం. తక్షణమే ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి స్పందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యను ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఎస్సీలకు రిజర్వేషన్ కల్పించవలసిన అవసరం.
అది ఎనగండ్ల గ్రామం, మండల కొల్చారం, జిల్లా మెదక్. గత పది సంవత్సరాల నుంచి మరి ఎస్సీ రిజర్వ్ కోసం పోరాడుతున్నాం కాబట్టి ఇప్పటి వరకు మా ఎనగండ్ల గ్రామ పంచాయతీలో ఎస్సీ రిజర్వేషన్ రాలేదు. గత అంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడి నుంచి ఇప్పటి వరకు మా ఎనగండ్ల గ్రామ పంచాయతీలో ఓసీలు, బీసీలు ఇతరులు తప్ప ఎస్సీలు, ఎస్టీలు ఇంతవరకు రిజర్వేషన్ రాలేదు. దీని మీద గత పది సంవత్సరాల నుంచి కలెక్టరేట్లో గ్రీవెన్సీలో మరియు ఎంపీడీఓ, డిపిఓ గారికి, ఆర్డీఓ గారికి ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా ఇంత ఇప్పటి వరకు స్పందన లేదు. మరి వచ్చే ఎలక్షన్ అయినా, కనీసం లోకల్ బాడీ ఎలక్షన్ అయినా ఇప్పటి కనీసం మాకు ఎస్సీలకు రిజర్వేషన్ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ మా దగ్గర ఈ రెండింటికి ఎస్సీలకు రిజర్వేషన్ కేటాయించాలని నిన్న ఆర్డీఓ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో మాకు స్థానికంగా ఎస్సీలకు రిజర్వేషన్ కేటాయించి ఎస్సీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.